My precious children of God, I welcome all of you to this program and I greet each one of you in the name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను.
Today, the promise verse given to us is from Hosea chapter 14, verse 6.
హోషేయ గ్రంథము 14వ అధ్యాయము 6వ వచనం నుండి నేటి వాగ్దానము తీసుకొనబడినది.
His branches shall spread, his beauty shall be like an olive tree, and his fragrance like Lebanon.
అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును, లెబానోనుకున్నంత సువాసన అతనికుండును.
His beauty shall be like an olive tree,
ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును,
and it will have fragrance in it.
లెబానోనుకున్న సువాసన అతనికుండును.
What a glorious life it is.
ఎంత మహిమోన్నతమైన జీవితము కదా అది!
To whom such a life will be given?
ఎటువంటి వారికి ఇటువంటి జీవితం ఇవ్వబడుతుంది?
If you read Proverbs chapter 28, verse 25, it says, He who trusts in the Lord shall be prospered.
సామెతల గ్రంథము 28వ అధ్యాయము 25వ వచనాన్ని చదివినట్టయితే, యెహోవాయందు నమ్మికయుంచువాడు వర్ధిల్లును.
My friends, where have you put your trust?
ప్రియ స్నేహితులారా, మీ నమ్మకమును ఎక్కడ ఉంచి ఉన్నారు?
Upon drugs have you put your trust?
మాదక ద్రవ్యాలపైన మీ నమ్మకాన్ని ఉంచి ఉన్నారా?
Then your life will not have beauty in it.
అలా అయితే మీ జీవితంలో ఏమాత్రమూ సౌందర్యముండదు.
Only darkness will be there.
కేవలం చీకటి మాత్రమే ఉంటుంది.
You won't have peace or joy.
సమాధానము, సంతోషమే మీకుండదు.
When the beauty is given to you, you'll have joy unspeakable and full of glory.
మీకు సౌందర్యము ఇవ్వబడినప్పుడు చెప్పనాశక్యమైన సంతోషము, మహిమ మీకు కలుగుతాయి.
Psalm 66 verses 10 and 12 says, You, O God, you have tested us, you have refined us as silver is refined. We went through fire, through water, but you brought us out to rich fulfillment.
66వ కీర్తన 10, 11 వచనాలు చదివినట్టయితే, దేవా, నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేయు రీతిగా మమ్మను నిర్మలులను చేసి ఉన్నావు, నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయిననూ నీవు సమృద్ధిగల చోటికి మమ్ము రప్పించి ఉన్నావు.
In the beginning of our lives, we never knew much about Jesus and His blessings.
మన జీవిత ఆరంభంలో యేసును గూర్చి ఆయన ఇచ్చే ఆశీర్వాదముల గురించి ఎక్కువగా మనకు తెలియదు.
We just started seeking Him.
మనము అప్పుడప్పుడే ఆయనను వెంబడించడం ప్రారంభించాం.
So our lives were in full of darkness.
మన జీవితము ఇంకా చీకటిమయముగానే ఉండినది.
No joy, no peace.
సంతోషము, సమాధానమే లేదు.
But when we accepted Jesus as our Savior and we were moving with Him the whole day and night, the Lord filled us with His joy, with the light of the world.
అయితే ఎప్పుడైతే యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరించి అనుదినము ఆయనతో నడవడం ప్రారంభించామో, ఈ లోకానికి వెలుగై ఉన్న yesiya తన వెలుగుతో మమ్మల్ని నింపి ఉన్నాడు.
David says in Psalm 23 verse 1, the Lord is my shepherd, I shall not want.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని 23వ కీర్తన మొదటి వచనంలో కీర్తనాకారుడైన దావీదురాజు చెబుతూ ఉన్నాడు.
My friends, what about you? How do you seek the Lord?
నా ప్రియ స్నేహితులారా, మీరు ఏ విధంగా ప్రభువును వెదుకుతూ ఉన్నారు?
Do you seek Him with all your heart?
మీ హృదయమంతటితో ఆయనను వెదుకుచున్నారా?
All the time?
ఎల్లవేళలా?
Then you will have such a blessed life.
అప్పుడు అటువంటి దీవెనకరమైన జీవితాన్ని కలిగి ఉంటారు.
If you seek that way, what will happen to you?
ఆ విధంగా మీరు ప్రభువును వెతికితే ఏం జరుగుతుంది?
If you read Proverbs chapter 10 verse 22, the word of God says, the blessing of the Lord makes one rich and He adds no sorrow with it.
సామెతల గ్రంథము 10వ అధ్యాయం 22వ వచనాన్ని చదివినట్టయితే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు.
Just cling on to Him, my friends.
ప్రభువుని గట్టిగా హత్తుకొనండి ప్రియ స్నేహితులారా.
Shall we seek Him right now and receive all His blessings?
ఇప్పుడే ఆయనను వెదుకుచూ ఆ ఆశీర్వాదాలన్నిటినీ పొందుకుందామా?
Father God, thank you for the wonderful presence.
తండ్రీ, నీ అద్భుత సన్నిధానానికై వందనాలు.
We come with all the majesty and fill me, Father. Cry unto Him, my friends. Ask Him to fill you right now.
ప్రభువా, నీ ప్రభావమంతటితో దిగివచ్చి నీ శక్తితో నింపు ప్రభువా అని మొరపెట్టండి, ఆయనను అడగండి స్నేహితులారా.
Hallelujah. The Lord's presence is filling you.
hallelujah. ప్రభు సన్నిధి మిమ్మల్ని నింపుచూ ఉన్నది.
Ask and it shall be given to you.
అడుగుడి, మీకు ఇవ్వబడును.
Come on, ask Him.
రండి, అడగండి.
Lord, fill me.
ప్రభువా, నన్ను నింపండి, నీ సన్నిధితో నింపండి, నీ పరిశుద్ధ ఆత్మతో నింపండి, నన్ను నూతన వ్యక్తిగా మార్చండి, నన్ను దీవించండి ప్రభువా.
Fill me with your presence. Fill me with your Holy Spirit. Make me a new person. Bless me, Father. Hallelujah.
Hallelujah.
As you pray, my friends, the Lord will surely bless your life.
మీరు ప్రార్థిస్తుండగా నిశ్చయముగా ప్రభు మిమ్మల్ని దీవించబోతున్నాడు స్నేహితులారా.
Father, thank you, Lord, for blessing your children.
తండ్రి, నీ బిడ్డలను ఆశీర్వదిస్తున్నందుకే వందనాలు.
Continue to bless them and use them for your glory.
ఆశీర్వదించి నీ మహిమార్థమై వారిని వాడుకొనండి ప్రభువా.
In Jesus' name we pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.
My precious friend, through the television program
నా అమూల్యమైన స్నేహితులారా, television కార్యక్రమాల ద్వారా,
and through the social media programs,
social media కార్యక్రమాల ద్వారా
which we send out to thousands of people every day,
ప్రతి దినము వేల కొలది మందికి పంపిస్తూ ఉన్నాము.
God's power flows into the people.
దేవుని యొక్క శక్తి ప్రజల్లోనికి బయలు వెలుచున్నది.
Miracles happen.
అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
Tears are wiped away.
కన్నీరు తుడవబడుతున్నది.
Lives are built.
జీవితాలు నిర్మాణం చేయబడుతున్నాయి.
We are looking for sponsors for every program that comes through social media every day.
అనుదినము సోషల్ మీడియా ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాలకు మీరు స్పాన్సర్ చేయాలని కోరుతున్నాం.
And as your co-sponsor or sponsor, we'll have your names there and your prayer requests, and I'll be personally praying for you.
మీరు స్పాన్సర్గా ఉన్నా సరే, కో స్పాన్సర్గా ఉన్నా సరే, మీ యొక్క ప్రత్యేకమైన పేర్లు అక్కడ ఉంటాయి. నేను మీకోసమే ప్రత్యేకంగా ప్రార్థిస్తాను.
Millions who watch will also pray for you.
ఈ కార్యక్రమాన్ని చూస్తున్న కోట్ల మంది మీ కొరకై ప్రార్థిస్తారు.
God will bless you.
దేవుడు మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాడు.
We'll send you a copy also.
మీకు ప్రత్యేకమైన కాపీని కూడా పంపిస్తాం.
So please call this number
దయచేసి ఈ యొక్క నెంబర్ను మీరు సంప్రదించండి.
when you have the birthday, your birthday or your loved one's birthday,
మీ జన్మదిన సందర్భంగా, మీ జన్మదినమైనా, మీ ప్రియులైన వారి జన్మదినమైనా సరే, మీ వివాహ వార్షికోత్సవమైనా,
wedding anniversary, or the loss of a loved one, a memorial day,
లేదా మీ యొక్క ప్రియులైన వారిని కోల్పోయినప్పుడు వారి యొక్క జ్ఞాపకార్థమైనటువంటి దినాన్ని బట్టి,
or a Thanksgiving offering,
ఒకవేళ కృతజ్ఞత కానుకగా
or giving 1 month's salary as the first month's salary when you get a job,
మీకు ఉద్యోగం లభించినప్పుడు ఒక్క నెల జీతాన్ని కానుకగా మీరు పంపించినట్లయితే మీరు దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు.
you can honor God. All your donations are going for the service of the people in the name of Jesus.
మీరు పంపించేటువంటి విరాళములన్నీ కూడా యేసుక్రీస్తు నామములో నిరుపేదలకు సహాయపడుతున్నాయి.
Here's how you can support.
ఈ విధంగా మీరు స్పాన్సర్ చేయవచ్చును. లక్షలాది మందిని తాకబడుచున్న ఈ టెలివిజన్ కార్యక్రమానికి మీరు www.jesuscalls.org అను మా వెబ్సైట్ ద్వారాను మరియు మీకు సమీపంలో ఉన్న yesu pilipichinadu ప్రార్థనా గోపురమును వ్యక్తిగతంగా సందర్శించి మీ ధారాళమైన కానుకలను సమర్పించవచ్చును.